మరి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వచ్చి నమస్కారం పెట్టి క్షమాపణ చెప్పి అవి ఉపసంహరించినారు. అందుకోసం ఐకమత్యంతో అందరూ కూడా మరి రాజకీయాలన్నీ పక్కకు పెట్టి మన సమస్యను పరిష్కారం చేసే దిశగా అందరూ కూడా ఐక్య ఉద్యమంలో పాల్గొని మరి మీరందరూ కూడా దానికోసం చేయాలా. ప్రజాప్రతినిధుల దగ్గర పాలకుల మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ముఖ్యంగా ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కారం చేసేదానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. మనమంతా ఐకమత్యంతో ఉండి ఐక్య ఆందోళన చేస్తే పరిష్కారం కానిది ఏది లేదు. అట్లాంటి ఉద్యమాలకి మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కూడా మీ అందరికీ కూడా వెన్నంటి ఎల్లవేళలా మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పెద్దలు రామచంద్రయ్య గారికి ధన్యవాదాలు. మనమందరం కూడా కలెక్టరేట్ దగ్గరికి పోదాం. అవకాశం ఉన్న వేళకి ఎంతమందిని పంపిస్తే అంతమందిని లోపలికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి మన యొక్క వినతి పత్రాన్ని ఇచ్చేసేద్దాం.
రద్దు చేయాలి సోలార్ ప్రాజెక్టును. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రద్దు చేయాలి ఉయ్యాలవాడ సోలార్ ప్రాజెక్టును. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రద్దు చేయాలి సోలార్ ప్రాజెక్టును. రద్దు చేయాలి సోలార్ ప్రాజెక్టును. పోరాటం సోలార్ ప్రాజెక్టు రద్దు చేయలేంత వరకు, పోరాటం సోలార్ ప్రాజెక్టు రద్దు చేసేంత వరకు.
బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే, నరేంద్ర మోడీ అధికారంలో ప్రధానమంత్రి అయితే ఈ దేశంలో ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరల్ని వంద రోజుల్లో తగ్గిస్తామని చెప్పారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రద్దు చేయాలి సోలార్ ప్రాజెక్టును.
అయితే నిత్యావసర వస్తువుల ధరలు వంద రోజులు తగ్గకపోగా పది సంవత్సరాలైనా కూడా నిత్యావసర వస్తువుల ధర తగ్గలేదు. ఈరోజు ఈ రా ఈ యొక్క ఈ దేశమే చెప్తుంది, ఈ ప్రభుత్వమే చెప్తుంది, బీజేపీ ప్రభుత్వం, ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది పేదలకి మేము రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఎనభై లక్షల ఎనభై కోట్ల మందికి అంటే ఈ దేశంలో ఈ దేశంలో లక్ష
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి సోలార్ ప్లాంట్, రద్దు చేయాలి సోలార్ ప్లాంట్, రద్దు చేయాలి సోలార్ ప్లాంట్, రద్దు చేయాలి సోలార్ ప్లాంట్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వెయ్యి రూపాయలైనాయి.
అవతల వేరే కార్యక్రమం జరుగుతుంది.
మరి గ్యాస్ వచ్చేసి నాలుగు మూడు వందల నుంచి పన్నెండు వందలు పోయింది.
మీరు మేము ఇటు ఉంటాం, అడుగు దాటి వెళ్ళిపోము. మీకు రిప్రజెంటేషన్ ఇస్తే వెళ్ళిపోతాం.
మన ఎలక్షన్లప్పుడు
ఉంది.
ఈడ
మరి వాళ్ళ ఆదాయాలు పెరగడం లేదా?
అదే సార్, ఈడ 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 నిలబడతాం సార్.
అంటే
ఈడ
బీజేపీ ప్రభుత్వం కానీ
వచ్చినాడు వచ్చిన
ఈ రోజు ప్రజలకి ఆదాయం పెంచేదానికి ఏమన్నా మరి ఏమైనా మార్గాలు చూపుతున్నారంటే పనులు లేని పరిస్థితి. వాళ్ళ ఆదాయం పెరగడం లేదు, కానీ ధరలు మాత్రం విపరీతంగా పెరిగాయి.
దూరం దూరం అనండి. దయచేసి ఓర్వకల్లు ఓర్వకల్లు మండలము సార్ సార్ ఓర్వకల్లు మండలము ఉయ్యాలవాడ గ్రామంలో గతంలో
దానివల్ల ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈరోజు ధరల నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. పేదలు వాళ్ళు ఎటువంటి పేదలు తినేటువంటి నిత్యావసర వస్తువులు ఇప్పుడే రామచంద్రయ్య గారు చెప్పారు.
పెట్టాలని చెప్పి ఒక ప్రయత్నం చేసినారు గవర్నమెంట్. అయితే అక్కడ ఉండేటువంటి భూములు ఇప్పటికే డిఆర్డిఓకు వెళ్ళిపోయినాయి.
ఈరోజు నియమించి మేమంతా ప్రజలకి ఇష్టలేక వాళ్ళు తినే కానీ చేస్తున్నామంటున్నారు.
తర్వాత స్టీల్ ప్లాంట్ కొన్ని కొంత భూములు వెళ్ళిపోయినాయి. మిగిలిన భూముల మీద వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు.
బియ్యం వల్ల బియ్యం మీద ఈ జనం బతకరు.
అక్కడ మామిడి తోటలు, అట్లాగే వేరుశనగ, రకరకాల పంటలు పండించేటువంటి భూములు ఉన్నాయి, సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి.
అందువల్ల బియ్యం కూడా ఎవరు తినడం లేదు, పండించి రావడం లేదు, అవన్నీ కూడా పోతున్నాయి.
గ్రౌండ్ వాటర్ కూడా సమృద్ధిగా ఉంది.
అది వేరే విషయం. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు బియ్యము, నూనె, పప్పు దినుసులు అన్ని రకాలైనటువంటి మరి వస్తువులన్నీ కూడా సరసమైన ధరకి ప్రజా పంపిణీలో కేవలం
అటువంటి భూములలోకి కనుక సోలార్ పరిశ్రమ పెడితే కనుక మొత్తం కూడా ఆ ఊరంతా కూడా ఖాళీ చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా పశు సంపద ఎక్కువ ఉన్నాయి. గొర్రెలు కానీ, మేకలు కానీ, బర్రెలు కానీ, ఆవులు కానీ ఇవన్నీ కూడా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి ఉంది.
అన్ని రకాల వస్తువులు సరసమైన ధరలకి కేంద్రం ఇవ్వాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి దయచేసి, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏకగ్రీవంగా గ్రామ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపారు.
అంతేకాకుండా అంతేకాకుండా ఈరోజు మరి ఈరోజు పేదలకు కావాల్సినటువంటి తిని తినేదానికి తినేదానికి తినే తిండి తినడానికి ఇల్లు ఇళ్ళకు సంబంధించి ఈరోజు కర్నూలులో చూస్తున్నా పేదలు కనీసము జానెడు స్థలం లేక ఊర్లలో బతకడానికి బతుకు తెరువు లేక ఈరోజు పల్లెల్లో నుంచి పనులు లేక వలసలు వచ్చి ఈరోజు బజ్జీల బండ్లు పెట్టుకునో కూరగాయలు పెట్టుకునో ఏళ్ల తరబడి కర్నూలు బతుకుతున్నారు.
మొదట ఏదో తిరకాసు చేసేసేసి అక్కడ ఉండేటువంటి పంచాయతీ సెక్రటరీ, గ్రామ సర్పంచ్ ఇద్దరు కలిసి సంతకాలు పెట్టి పంపిస్తే మొత్తం గ్రామ సభ నిర్వహించమని చెప్పేసి చెప్తే గ్రామస్తులందరూ కూడా ముక్త కంఠంతో అందరూ కూడా ఊరు ప్రజలందరూ కూడా మొత్తం కూడా మాకు ఇక్కడ సోలార్ ప్లాంట్ పెట్టొద్దండి, సోలార్ ప్లాంట్ కనుక పెట్టినట్టయితే ఈ ఊరు శ్మశానంగా మారిపోతుంది, ఈ ఊర్లో ఎవరు ఉండడానికి వీలుండదు అని చెప్పేసి చెప్పారు. కానీ మళ్ళా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా అదే ఆలోచనతోని ప్రయత్నం చేయడం, మొన్న సర్వేకు పంపడం, సర్వే అధికారులను కూడా వెనక్కి పంపించినారు.
వాళ్ళకి ఇక్కడ కర్నూలు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కొంపలు లేవు.
అందుకోసం గ్రామ రైతులలో ఒక భయాందోళన ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
మరి ఈరోజు వీధులు పడి బతికేటువంటి పరిస్థితి.
కాబట్టి దయచేసి కలెక్టర్ ద్వారా, మీ ద్వారా ప్రభుత్వానికి పంపి ఈ యొక్క సోలార్ పరిశ్రమ పరిశ్రమను ఇక్కడ కాకుండా ఎక్కడో సుదూర ప్రాంతాలలో పెట్టుకొని చేసుకోమని చెప్పండి.
ఒకవేళ అద్దెలు ఉండడానికి ఈరోజు వేల రూపాయలు అద్దెలు కట్టలేని పరిస్థితి. అట్లా వాళ్ళంతా ఈరోజు మరి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపి ఆధ్వర్యంలో ప్రభుత్వ స్థలాల్లో జాలర్ స్థలం, పెద్ద సెంటు స్థలంలో ఈరోజు కొట్టాలు వేసుకుంటున్నారు.
కానీ ఇక్కడ మాత్రం ఉయ్యలవాడ గ్రామంలో మాత్రం వద్దు అనేటువంటిది మా అందరి అభిప్రాయం సార్. ఇది గ్రామస్తుల యొక్క అభిప్రాయము.
వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించమని కమ్యూనిస్ట్ పార్టీ అడుగుతున్నాం.
దీని సంతకాలు కూడా దాదాపు వేల మంది, మూడు వేల మంది సంతకాలు పెట్టి
అయితే అధికారులు ఏం తప్పంటున్నారు? ఏమడుగుతున్నాం?
గ్రామం అంతా
ఇస్తున్నారు.
ఈ కర్నూలు
దయచేసి
ఏకగ్రీవంగా
నగరంలో మొన్ననే
మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళండి.
గ్రామ సభ జరిపి రద్దుపరిచినాం.
మున్సిపాలిటీ లిస్టు విడుదల చేసినారు.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఇది ఏదైతే జరిగిందో దొంగ తీర్మానము, దానికి వద్దనేసి మళ్ళీ నాలుగైదు రోజులకే గ్రామ సభ పెట్టి ఏకగ్రీవంగా సోలార్ మాకు వద్దని రద్దుపరచడం జరిగింది.
డెబ్బై నాలుగు మంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఈరోజు వందల ఎకరాలు వందల ఎకరాల్ని వాళ్ళ అబ్బ సొమ్ము మాదిరిగా ఆల్రెడీ బిల్డింగ్లు కట్టేసినారు.
జరిగిన తర్వాత కూడా ఎలక్షన్ల ముందు మళ్ళీ మేము కోర్టుకు పోయి స్టే తేవడం జరిగింది.
వాళ్ళే ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళే చెప్తున్నారు.
వాళ్లకు నిజంగా ఊరు కావాలా అనే ఆలోచన ఉంటే ఫస్ట్ కోర్టులో ఈ రోజు వరకు వాళ్ళు కౌంటర్ అయ్యని పరిస్థితి.
ఏమని చెప్తున్నారంటే ఇవంతా అనుమతి లేకుండా బిల్డింగ్లు కట్టేసినారని చెప్పేసి. అంటే ధనవంతులకు ఒక న్యాయము, పేదవాళ్ళకు ఒక న్యాయమా?
మేము స్టే తెచ్చి నాలుగు నెలలైంది, ఈ రోజు కూడా వాళ్ళు కోర్టుకు అటెండ్ కావడం లేదు.
అయితే ధనవంతులైతే గవర్నమెంట్ స్థలాలు ఇల్లు కట్టేస్తారా, మేడలు కట్టేస్తారా, వాళ్ళని ఏమన్నారా?
ఎందుకు కావడం లేదు అంటే దౌర్జన్యంగా రైతుల పొలాలు లాక్కుంటారా?
ఇదే న్యాయం.
గ్రామానికి ఇష్టం లేకపోతే కూడా పొలాలు లాక్కుంటారా?
ఈ ప్రభుత్వానికి సామాజిక బాధ్యత ఉంది, ప్రజలను పరిపాలిస్తున్న
మేము అడిగే క్వశ్చన్.
మీ మొన్న కూడా వాళ్ళు ఏదో ప్రభుత్వ అధికారులు ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ డిఐ గారు, మండల సర్వేర్ గారు వచ్చారు కొలతలకు.
ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి కనీసం ఉండడానికి ఇల్లు ఇచ్చేటువంటి సామాజిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీని మేము అడుగుతున్నాం.
మీకు ఏం రైట్స్ అవి ఉన్నాయో మాకు చూపించండి సార్.
ఈ ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే పేదలు ఉన్నటువంటి భూములకి ఈరోజు మరి వాళ్ళ ఇళ్ళకి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
మీకు ఏమైనా ప్రొసీడింగ్ ఇచ్చారా, లేకపోతే మీకు ఏమైనా శాంక్షన్ అయిందా సోలారు, మాకు పేపర్లు చూపించండి కొలవమని మేము గ్రామస్తులమంతా అడ్డుకున్నాం.
అంతేకాకుండా ఈరోజు రాజకీయ నాయకులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఉన్నటువంటి రాజకీయ నాయకులు
ఏ పేపర్ లేదు, వాళ్ళు కొలతలకు ఎట్లా వస్తారు సార్ గవర్నమెంట్ ల్యాండ్కు? స్టే స్టే ఇక్కడ ఉంది సార్.
కర్నూలు మరి నలుమూలలు ఉన్నటువంటి ఎకరాలు ఎకరాలు ఈరోజు కబ్జా చేసినారు.
ఈ రోజు వరకు వాళ్ళు కౌంటర్ వేయని పరిస్థితి.
మేము చెప్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, గవర్నమెంట్ వాళ్ళ ఎవరన్నా ఎవరన్నా కబ్జా
మేము స్టే తెచ్చి నాలుగు నెలలు అయింది.
కలెక్టర్ గారు సార్ సార్ కలెక్టర్ గారు పేపర్ ద్వారా ప్రకటన అంటే మేము ఇక్కడ ప్రభుత్వం ఉపసంహరించుకుంటుంది అని చెప్తే మేము ఇరవై రోజుల వరకు కాముకుంటాం సార్.
చేసిన భూమిని ఒక రాజకీయ నాయకుల నుంచి మీరు తీసుకున్నారా అంటే ఈరోజు పేదలు కాబట్టి ఈరోజు పేదల పేదలు ఉన్నారని చెప్పేసి బెదిరింపులు పాల్పడుతున్నారా? ఇదేం న్యాయమని మేము అడుగుతున్నాం.
లేకుంటే కలెక్టరేట్ కార్యాలయాన్ని దిగ్బంధనం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా పేదల పక్షాన నిరంతరం ఇల్లు లేని పేదల కోసం పోరాటం చేస్తుంది.
అవసరమైతే నేషనల్ హైవేని కూడా దిగ్బంధనం చేస్తాము. కాబట్టి మా యొక్క ఉద్యమాన్ని కూడా తీవ్రతరం.
వాళ్ళ పట్టాలు ఇచ్చేంత
గ్రామస్తుల సంతకాలు సార్,
దీంట్లో రాజకీయాలతో సంబంధం లేదు సార్,
వరకు
సంబంధం లేదు.
తెలియజేస్తూ
రాజకీయాలతో సంబంధం లేదు సార్.
గ్రామము గ్రామము సస్యశ్యామలంగా ఉంది.
గ్రామము, రైతులు, ప్రజలు సార్, రైతులు, ప్రజలు.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా కామ్రేడ్స్ కి అందరూ కూడా పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా సమితి
సార్ చెప్తున్నాడు సార్, సార్ మీరు చెప్పండి సార్, సార్ మీరు చెప్పండి
చెప్పిన విషయాలన్నీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాను.
పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వారి అభిప్రాయం కూడా మీకు తెలియజేసే ఏర్పాటు చేస్తాను.
కామ్రేడ్స్ మురప్ప గారికి తరఫున ధన్యవాదాలు.
న్యాయమైనవే కదా సార్ మా డిమాండ్.
స్వాగతం చేసినటువంటి మురప్ప గారు లిస్టు వాస్తవమే.
Okay sir,
చాలా పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ ఈ మధ్యనే లిస్ట్ announce చేశాడు Koduru town planning officer commissioner గారు.
sir okay sir, thank you.
ఈ లేఅవుట్ మీద ఎవరైనా భూమి మీ ఇష్టం ఎవరు చేయలేము, ఇవన్నీ కూడా అనధికారికంగా ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా పేరు మోసినటువంటి బీకే సింగ్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, అట్లాగే వికాస్ బిల్డర్స్, అట్లాగే రాగమయూరి బిల్డర్స్, ఇట్లా పెద్ద పెద్ద బిల్డర్స్ మీకు అన్ని కూడా కనపరచడం జరిగింది. వీలైనంత మేరకు అన్ని కూడా సమస్యలు పరిష్కరించడానికి కోసం DRO గారు ప్రధాన కృషి.
సోలార్ పరిశ్రమ, ఉయ్యలవాడలో సోలార్ పరిశ్రమ, ఉయ్యలవాడలో సోలార్ పరిశ్రమ. రైతుల ఐక్యత, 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 రైతుల ఐక్యత. సోలార్ పరిశ్రమ ఆపే వరకు, సోలార్ పరిశ్రమను ఆపే వరకు, సోలార్ పరిశ్రమను రద్దు చేసే వరకు, సోలార్ పరిశ్రమను రద్దు చేసే వరకు, సోలార్ పరిశ్రమను రద్దు చేసే వరకు, సోలార్ పరిశ్రమ, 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 రైతులకు నష్టదాయకమైన సోలార్ పరిశ్రమ, గ్రామ ప్రజలకు నష్టదాయకమైన సోలార్ పరిశ్రమ, గ్రామ ప్రజలకు నష్టదాయకమైన సోలార్ పరిశ్రమ, సోలార్ పరిశ్రమ, సోలార్ పరిశ్రమ.